యెరూషలేము చుట్టూ కూడా పర్వతాలు ఉన్నాయి. ఆ యొక్క పర్వతాల మధ్యలోన యెరూషలేము ఉంది. శత్రువులు ఆ పర్వతాలు ఎక్కి దిగాలి. శత్రువులు పర్వతాలు ఎక్కడం కష్టమే. ఒకవేళ ఎక్కినా ఆ పర్వతంలో పైన ఉన్న శత్రువులు యెరూషలేములో ఉన్న ప్రజలకు కనిపిస్తారు. వెంటనే శత్రువులు మా పైకి వస్తున్నారని చెప్పి యెరూషలేములో ఉన్న దేవుని బిడ్డలు జాగ్రత్త పడి వారి మీదకి యుద్ధానికి వెళ్తారు, వారిని ఓడిస్తారు. నా ప్రియమైన సహోదరులారా, నీ చుట్టూ నా చుట్టూ కూడా అలాగే దేవుని యొక్క శక్తి ప్రభావాలు తోడుగా ఉంటాయి. ప్రతిరోజు కూడా ఇది మొదలుకొని నిరంతరం కూడా దేవుని యొక్క ప్రభావం, దేవుని యొక్క శక్తి మనకు తోడుగానే ఉంటుంది, మనం రక్షిస్తూ ఉంటుంది.